రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకు అందిస్తున్న రేషన్ పంపిణీ కాకినాడలో వివాదానికి దారితీసింది. సమావేశానికి అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా తనను అవమానపరిచారంటూ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెళ్లిపోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇక వివరాల్లోకి వెళ్తే, తొలుత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తారని ప్రకటించారు. కొన్ని అనివార్య కారణాల వలన ఆయన రాకపోవడంతో కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖర్, కర్రి పద్మశ్రీ కార్యక్రమం నిర్వహించాల్సి వచ్చింది. అయితే పద్మశ్రీ తనకు ప్రాధాన్యత ఇవ్వలేదని అలిగి మధ్యలోనే వెళ్లిపోయారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్సీ పద్మశ్రీని, ఆమె భర్త కర్రి నారాయణను బ్రతిమలాడినప్పటికీ ఫలితం కనిపించలేదు. ఎంత ప్రయత్నించినా వారు కార్యక్రమం నుండి వెళ్లిపోయారు.
బీజేపీ కూటమి సభ్యుల నాయకులకి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కుర్చీలోనే కూర్చోండి.
ఏమండి? వినండి, వినండి.
అదేవిధంగా బీజేపీ నాయకులు మట్టి సత్యనారాయణ గారిని, మరి జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారిని కూడా వేదిక అదేవిధంగా
రాజశేఖర్ గారు అయిపోయారు. దాని తర్వాత ఒక 20 మంది పేర్లు పిలిచారు, డయాస్ ఫుల్ అయిపోయింది. దాని తర్వాత పిలవడం ఏంటి?
జనసేన నాయకులు డాక్టర్ దాసరి కిరణ్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
చేస్తున్నారు. మహిళలకు కూడా వాల్యూ లేదు.
అదే 4 రోజుల పాటు మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాను కారణంగా మరి ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి